ఒకటి తొమ్మిది తొమ్మిది ఎనిమిదిలో ఎస్సో లాంగ్‌ఫోర్డ్ గ్యాస్ పేలుడు పరిశ్రమ భద్రతలో ప్రమాదాలను గుర్తించడం మరియు అంచనా వేయడం ఎంత ముఖ్యమో చూపిస్తుంది. ఈ సంఘటనలో జరిగిన విషాదకర పరిణామాలు, మరణాలు, గాయాలు మరియు ఆర్థిక నష్టాలు ప్రమాదాలను జాగ్రత్తగా గుర్తించడం మరియు నివారణ చర్యలు తీసుకోవడం ఎంత అవసరమో స్పష్టంగా తెలియజేస్తాయి. ఈ సంఘటనలో ప్రధాన పాత్ర పోషించినది కోల్డ్ ఎంబ్రిటిల్మెంట్ అనే పరిణామం. కొన్ని రకాల లోహాలు, ముఖ్యంగా కొన్ని రకాల ఉక్కు, చాలా తక్కువ ఉష్ణోగ్రతల వద్ద నాజుకుగా మారతాయి. ఈ నాజుకుదనం వల్ల ప్రాసెస్ పరికరాలలో అకస్మాత్తుగా వైఫల్యాలు సంభవించవచ్చు. లాంగ్‌ఫోర్డ్ ప్లాంట్లో ఒక పంపు హాట్ ఆయిల్ను హీట్ ఎక్స్చేంజర్కు సరఫరా చేస్తుంది. ఈ పంపు కొన్ని గంటల పాటు పనిచేయడం ఆగిపోయింది. సాధారణంగా హీట్ ఎక్స్చేంజర్లో ఉష్ణోగ్రత ఒక వంద డిగ్రీల సెల్సియస్ రెండు వందల పన్నెండు డిగ్రీల ఫారెన్ హీట్ వద్ద ఉంటుంది. కానీ పంపు ఆగిపోవడంతో ఉష్ణోగ్రత మైనస్ నలభై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ మైనస్ యాభై నాలుగు డిగ్రీల ఫారెన్ హీట్ కి పడిపోయింది. హీట్ ఎక్స్చేంజర్పై మంచు ఏర్పడింది. పంపు మళ్లీ ప్రారంభించినప్పుడు హాట్ ఆయిల్ మళ్లీ ప్రవహించడం ప్రారంభమైంది. ఈ సమయంలో కోల్డ్ ఎంబ్రిటిల్మెంట్ కారణంగా నాజుకైన ఉక్కు నూట యాభై డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత మార్పును ఎదుర్కొంది. ఈ అకస్మాత్తుగా ఉష్ణోగ్రత మార్పు ఉక్కు పగిలిపోవడానికి కారణమైంది. ఫలితంగా పది టన్నుల కంటే ఎక్కువ దహనశీల గ్యాస్ విడుదలై అది ప్రజ్వలించి పేలుడు మరియు అగ్ని ప్రమాదాలు జరిగాయి. ఈ సంఘటనలో ఇద్దరు కార్మికులు మరణించారు, ఎనిమిది మంది గాయపడ్డారు మరియు ఆస్ట్రేలియాలో పెద్ద భాగానికి గ్యాస్ సరఫరా దాదాపు మూడు వారాల పాటు అంతరాయం ఏర్పడింది. లక్షలాది మందిని ప్రభావితం చేసింది మరియు ఒక బిలియన్ ఆస్ట్రేలియన్ డాలర్ల కంటే ఎక్కువ ఆర్థిక నష్టాలు కలిగించింది. ఈ సంఘటన HIRA hazard identification and risk assessment ప్రక్రియ యొక్క ప్రాముఖ్యతను చూపిస్తుంది. మొదట కోల్డ్ ఎంబ్రిటిల్మెంట్ మరియు థర్మల్ స్ట్రెస్ వంటి ప్రమాదాలను గుర్తించడం అవసరం. ఇది తక్కువ ఉష్ణోగ్రతల వద్ద నాజుకుగా మారే పదార్థాలు మరియు పరికరాలను అర్థం చేసుకోవడం మరియు వేగంగా ఉష్ణోగ్రత మార్పులు సంభవించే పరిస్థితులను గుర్తించడం అవసరం. తదుపరి దశ ప్రమాదాల అంచనా వేయడం, అంటే ఈ ప్రమాదాల సంభవించే అవకాశం మరియు తీవ్రతను అంచనా వేయడం. లాంగ్‌ఫోర్డ్ ప్లాంట్ కోసం ఇది పంపు ఆగిపోవడం మరియు ఉష్ణోగ్రత ప్రమాదకర స్థాయిలకు పడిపోవడం, అలాగే పరికరాల వైఫల్యం యొక్క పరిణామాలను అంచనా వేయడం అవసరం. ఇందులో ప్రమాదకర పదార్థాల విడుదల, పేలుళ్లు, అగ్ని ప్రమాదాలు మరియు మానవ జీవితం మరియు ఆర్థిక నష్టాలపై ప్రభావం వంటి అంశాలు ఉంటాయి. ప్రమాదాలను అంచనా వేసిన తర్వాత తగిన నియంత్రణ చర్యలను అమలు చేయాలి. ఇందులో కోల్డ్ ఎంబ్రిటిల్మెంట్కు ప్రతిఘటించే పదార్థాలను ఎంపిక చేయడం, ఊహించిన ఉష్ణోగ్రత పరిధులను తట్టుకునేలా పరికరాలను డిజైన్ చేయడం మరియు వేగంగా ఉష్ణోగ్రత మార్పులను నివారించడానికి ఆపరేషనల్ విధానాలను అభివృద్ధి చేయడం ఉంటుంది. పరికరాలను క్రమం తప్పకుండా పర్యవేక్షించడం మరియు నిర్వహించడం కూడా చాలా ముఖ్యం. తద్వారా ఎంబ్రిటిల్మెంట్ లేదా స్ట్రెస్ సంకేతాలను గుర్తించవచ్చు. గత సంఘటనల నుండి నేర్చుకోవడం చాలా ముఖ్యం. లాంగ్‌ఫోర్డ్ పేలుడు కోల్డ్ ఎంబ్రిటిల్మెంట్ మరియు థర్మల్ స్ట్రెస్కు సంబంధించిన ప్రమాదాలను నిర్వహించడంలో ఒక కేస్ స్టడీగా పనిచేస్తుంది. ఏమి తప్పు జరిగిందో మరియు ఎందుకు జరిగిందో విశ్లేషించడం ద్వారా సంస్థలు భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలను నివారించడానికి మార్పులను అమలు చేయవచ్చు. ఇందులో HIRA ప్రక్రియలను నవీకరించడం, పరికరాల డిజైన్ను మెరుగుపరచడం మరియు ఆపరేషనల్ విధానాలను మెరుగుపరచడం వంటి చర్యలు ఉంటాయి. ముగింపులో లాంగ్‌ఫోర్డ్ గ్యాస్ పేలుడు పరిశ్రమ భద్రతలో HIRA యొక్క కీలక పాత్రను హైలైట్ చేస్తుంది. ప్రమాదాలను గుర్తించడం, ప్రమాదాలను అంచనా వేయడం మరియు నియంత్రణలను అమలు చేయడం ద్వారా మనం కోల్డ్ ఎంబ్రిటిల్మెంట్ మరియు థర్మల్ స్ట్రెస్ వంటి విధ్వంసకర సంఘటనలను నివారించవచ్చు.